Prabhas, Prithviraj Sukumaran ప్రధాన పాత్రలో తెరకెక్కించిన యాక్షన్ ఎంటర్టైనర్ చిత్రం salaar. Prashant Neel దర్శకత్వంలో వహించిన ఈ చిత్రంలో శృతి హాసన్ హీరోయిన్గా నటించగా శ్రియారెడ్డి, బాబీ సింహ, జగపతిబాబు, శశి తదితర స్టార్ నటీనటులు ముఖ్య పాత్రలు పోషించారు. రెండు పార్టులుగా తెరకెక్కిన ఈ మూవీ మొదటి భాగం సీజ్ ఫైర్ గత ఏడాది డిసెంబర్లో రిలీజై సూపర్ హిట్గా నిలిచింది. దీంతో సెకండ్ పార్ట్ శౌర్యాంగ పర్వం కోసం ఆడియన్స్ క్యూరియాసిటీతో ఎదురుచూస్తున్నారు. మొన్నటి వరకు ఈ మూవీ షూటింగ్ని పోస్ట్ పోన్ చేశారని, Prashant Neel ఈ సినిమాని పక్కన పెట్టేసి ఎన్టీఆర్ సినిమాని స్టార్ట్ చేశారని వార్తలు వినిపించాయి. అయితే గత రెండు రోజుల నుంచి మాత్రం ఈ మూవీ షూటింగ్ ఈ నెల నుంచే మొదలు కానుందని, అక్టోబర్ నాటికి మొత్తం షూటింగ్ పూర్తి అయిపోతుందని వార్తలు వస్తున్నాయి. అయితే వీటిలో ఏ వార్త నిజమో తెలియక ఫ్యాన్స్ తికమకలో ఉన్నారు. అయితే ఈ తికమకకి యాక్టర్ శశి ఒక క్లారిటీ ఇచ్చారు. తన ఇన్స్టాగ్రామ్లో salaar 2 షూటింగ్ గురించి ఇంట్రెస్టింగ్ పోస్ట్ చేశారు. salaar 2 షూటింగ్ మొదలు కాబోతుంది, అద్భుతమైన సినిమా కోసం ఎదురు చూస్తూ ఉండండి అంటూ prabhas ఫోటోని షేర్ చేశారు. ఈ ఫోటోతో salaar షూటింగ్ ఈ నెలలో మొదలు కాబోతుందని ఫ్యాన్స్ ఒక నిర్ణయానికి వచ్చేశారు. ఈ పోస్ట్తో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. కాగా ఫస్ట్ పార్ట్ షూటింగ్ సమయంలో సెకండ్ పార్ట్కి సంబంధించిన కొన్ని సీన్స్ని పూర్తి చేశారట. Prabhas ఈ సినిమా కోసం మరికొన్ని రోజులు కాల్ షీట్స్ ఇస్తే సరిపోతుందట. జూలై నుంచి Prabhas ఈ మూవీ సెట్స్లోకి ఎంట్రీ ఇస్తారట. ప్రస్తుతం ముందుగా Prabhas లేని సీన్స్ అన్నీ పూర్తి చేశారట.